ఒకటి కాదు, రెండు కాదు, 1829 ఎకరాలు ఈ భూముల యజమానులకు సాగు చేసుకునేందుకు హక్కు. కానీ క్రయ విక్రయాలకు ఎలాంటి సంబంధం లేదు. అవసరాలకు అమ్ముకునేందుకు అవకాశమే లేకుండా పోయింది. ఈ భూములను గర్భకండ్రిగ భూములుగా నాడు నమోదు చేశారు. వందల మంది రైతులకు ఏళ్ల తరబడి ఈ భూముల హక్కులను మార్చాలని ఎన్నో వినతులు అందించారు. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు దృష్టికి ఈ సమస్యను బాధిత గ్రామాల ప్రజలు తీసుకెళ్లారు. కందుకూరు పర్యటనకు వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి ఎమ్మెల్యే ఈ సమస్యను తీసుకెళ్లారు. అక్కడే స్పందించిన ముఖ్యమంత్రి జిల్లా కలెక్టర్ను ఆదేశించి సమస్యకు పరిష్కారం చూపారు. దీంతో కందుకూరు మున్సిపాలిటీ పరిధిలోని వెంకటాద్రిపాలెం, దూబగుంట ఎర్రగుంటపాలెం, కందుకూరు మండలంలోని అనంతసాగరం, కోవూరు గ్రామాల్లో గర్భకండ్రిగ అనే సమస్య తొలగింది. పూర్తిస్థాయి హక్కులు కలిగిన రైతులు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుకు నీరాజనాలు పలుకుతున్నారు.
గర్భకండ్రిక అని చెప్పి రైతుల్ని ఒక 4 గ్రామాల రైతులు 1800 ఎకరాలు గర్భకండ్రికలో 2013లో చేర్చి కనీసం ఆ రైతులు ఆ గర్భకండ్రిక ల్యాండ్స్ని ముటేషన్ కాకుండా కనీసం వాళ్ళ ఇళ్లలో ఒక పిల్లైనా కూడా పొలం అమ్ముకోలేని పరిస్థితులతో ఆ రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు సార్. ఇది రెవెన్యూ పరిధిలో ఉంది, తప్పనిసరిగా ఆ రైతుల్ని కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అదే.
1229 ఎకరాలు కందుకూరు రెవెన్యూ విలేజ్, దీన్ని గర్భకండ్రిగా అనౌన్స్ చేశారు. పీపీపీ అంటే పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడం లేదు. చాలా మంది పెళ్లిళ్ళు కూడా చేయలేకుండా, సొంత భూమిని అమ్ముకోలేక పెళ్లిళ్ళు కూడా చేయలేకుండా అవస్థపడే పరిస్థితికి వచ్చారు. తప్పకుండా ఈ 1829 ఎకరాలు కలెక్టర్కి ఆదేశాలు ఇస్తున్నా, గ్రామ సభ పెట్టి రికమెండేషన్ చేయమంటున్నా. తొందరలోనే మీకు పట్టాలు ఇచ్చేదానికి ప్రభుత్వం ముందుకు వస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
మేము 114, 115 సర్వే దగ్గర నుంచి మాకు తెలిసిన రోజుల నుంచి మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. గర్భకండ్రిక అది ఇది అని మా పెద్దవాళ్ళు చెప్పారు. కానీ 2024లో ఇంటూరి నాగేశ్వరరావు గారు వచ్చిన తర్వాత మా పెద్దలు పడే కష్టాలు అవన్నీ తీసుకెళ్ళి ఆయన చెప్పడం వల్ల ఆయన చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత ఆయన కందుకూరు ప్రోగ్రాంకి వచ్చేసి మాకు అది గర్భకంటక నుంచి తీసేయండి అని చెప్పారు. ఇప్పుడు మేము దాని మీద లోన్లు తెచ్చుకుంటున్నాము.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.